డిగంబర్ కాంబ్లీ అని మహారాష్ట్రవాసి తెలంగాణలో ఎక్కడో ఆదిలాబాద్లో స్థిరపడ్డట్టున్నాడు. ఆ మిత్రుడు ఏమంటాడంటే ఏపూరి సోమన్నను రాజకీయ వ్యభిచారి అంటాడు. మిత్రమా డిగంబర్ కాంబ్లీ, నువ్వు ఇంకా మాలా మాదిగల మధ్య విషం పెంచడానికో ఇక్కడ విభేదాలు పెంచడానికో ఆ మహారాష్ట్ర నుండి ఇక్కడికి వచ్చినావా? అసలు నువ్వు ఈ తెలంగాణ మాలవారివి కాదు, నీకేం నొప్పి నాకు అర్థమైతే లేదు. పైగా ఏపూరి సోమన్న రాజకీయ వ్యభిచారం అంటారా? ఎన్ని పదవులు అనుభవించిండు ఏపూరి సోమన్న? తెలంగాణ ఉద్యమంలో ఏపూరి సోమన్న పాట ఆట తెలియనిదా? అయినా కూడా ఆయన ఎమ్మెల్యే కాలేదు, ఏ కార్పొరేషన్కి చైర్మన్ కాలేదు, ఏ పదవి ఇంతవరకు ఆయన నిర్వర్తించలేదు. ఆయన ఎట్లా రాజకీయ వ్యభిచారం అవుతాడు? మరి అట్లా అనుకుంటే నీ వివేక్ వెంకట స్వామి ఏ పార్టీల నుండి ఏ పార్టీకి జంపు కొట్టిండు, ఏ పార్టీ నుండి ఏ పార్టీకి జంపు కొట్టిండు, ఆయన రాజకీయ జీవితం అంతా జంపింగే కదా. మరి ఆయననేమంటావు? ఇదే మాట అంటావా? కాబట్టి డిగంబర్ కాంబ్లే కావచ్చు, రెంజర్ల రాజేష్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీరు కొంచెం నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడండి. మీ దగ్ మీ మీ అన్నదమ్ముల మీద, మీ జాతి అన్నదమ్ముల మీద ఇష్టం ఉన్నట్టు విషం కక్కితే ఒకవేళ వాళ్ళు బ్లాస్ట్ అయితే మీ బతుకులేందో చూసుకోరు. ఇంతకంటే ఎక్కువ చెప్పాను. ఒకసారి వాళ్ళు కనుక బ్లాస్ట్ అయితే ఎట్లుంటుందో మీ పరిస్థితి చూసుకోండి. ఇంకోటి, నిన్న రామ్ నర్సయ్య అదే స్టేజ్ మీద పాట పాడిండు. ఒక మాట చెప్తే నాకు బాధ అనిపించింది. వాళ్ళ భార్య మాలవారు అట. వాళ్ళ భార్య మాలవారు అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య అన్నం అండి పెట్టకపోతే మీ భార్యలు వచ్చి అన్నం వండి పెడతారు ఆయనకు? మాల బిడ్డను పెళ్లి చేసుకొని మాల బిడ్డ అన్నం వండి పెడతా అంటే తింటున్నావురా అంటున్నాడు. కాయ కష్టం చేసేది ఆయన, పాటలు పాడి సంపాదించేది ఆయన. ఆయన భార్య ఆయనకు అన్నం వండి పెట్టకపోతే మీ ఇంట్లో ఉన్న భార్యలు వచ్చి అండి పెడతారు ఆయనకు? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా విధవలు ఎవరైతున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, అంటే కుటుంబాల లోపలికి కూడా మీ కులాన్ని తీసుకొచ్చిందా? కుటుంబాల మధ్య కూడా చిచ్చు పెట్టడానికి కులాన్ని ఉపయోగిస్తున్నారా? సిగ్గుండాలి కదా ఇది. సుక్క రామ్ నరసయ్యనే కానీ, ఏపూరి సోమన్ననే కానీ, ఇంకా మందకృష్ణ అన్న గారినే కానీ, ఇంకెవ్వరిని కూడా కుల విద్వేషంతో ఒక్క మాట జారినా చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నా నేను. ఓపిక పట్టిండ్లు, ఓపిక పట్టిండ్లు, ఇంకా ఓపిక పడతారనుకో అనుకుంటే కనుక మీ తెలివి తక్కువతనం అవుతుంది. ఒక్కసారి వాళ్ళు కనుక బ్లాస్ట్ అయితే మీ లాగులు ఊసిపోతాయి. జాగ్రత్తగా చెప్తున్నాను ఈ విషయం.